Teamindia star allrounder Hardik Pandya, అతని సతీమణి సెర్బియా మోడల్ నటాషా స్టాంకోవిచ్ విడాకులు తీసుకుంటున్నారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. సుదీర్ఘకాలం పాటు ప్రేమించుకుని సహజీవనం చేసిన ఈ జంట ఆ తర్వాత కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా వివాహం చేసుకుంది. చాలా అన్యోన్యంగా ఉన్న ఈ జంట తమ కుమారుడు అగత్య పాండ్యాకి సంబంధించిన ఫోటోల్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో పంచుకునేది. అలానే హార్దిక్ పాండ్యా ఆడే ప్రతి మ్యాచ్కి నటాషా హాజరై తన భర్త టీంకి అండగా నిలిచేది. అయితే ఏమైందో ఏమో కానీ గత రెండు నెలలుగా ఈ జంట ఒకరికొకరు దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు రావడంతోనే వీరిద్దరూ విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల నటాషా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో హార్దిక్ పాండ్యాతో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని తొలగించడం ఈ వార్తలకి ఊతమిచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కేవలం తన కుమారుడితో తాను ఉన్న చిత్రాన్ని మాత్రమే ఆమె ఉంచింది. అలానే యూజర్ నేమ్లో పాండ్యా అనే పదాన్ని కూడా తొలగించింది. దీంతో వీరిద్దరూ విడిపోతున్నారనే ప్రచారానికి బలం చేకూరింది. అంతేకాకుండా I P L twenty twenty four season సందర్భంగా నటాషా కనిపించలేదు. ముంబై ఆడే మ్యాచ్లని చూసేందుకు ఆమె స్టేడియానికి రాలేదు. ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాకి మద్దతుగా సోషల్ మీడియా వేదికగా ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు. ఇదే సమయంలో మార్చి నాలుగున నటాషా పుట్టినరోజు సందర్భంగా హార్దిక్ పాండ్యా కూడా విష్ చేయలేదు. ఇవన్నీ హార్దిక్ పాండ్యా నటాషా విడాకుల ప్రచారానికి బలాన్నిస్తున్నాయి. విడాకుల్లో భాగంగా భరణం కింద హార్దిక్ పాండ్యా ఆస్తిలో డెబ్బై శాతం మేర ఇవ్వాలని నటాషా డిమాండ్ చేసింది అనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే తన ఆస్తిలో యాభై శాతానికి పైగా తన అమ్మ పేరిట ఉంచడం హార్దిక్ పాండ్యాకి కాస్త ఉపశమనం కలిగిస్తుంది. భవిష్యత్తులో ఏమైనా వివాదాలు జరిగితే ఆస్తి కోల్పోకుండా ఉండడానికి ఇలా చేశాను అని గతంలో ఓ ఇంటర్వ్యూలో హార్దిక్ పాండ్యా స్వయంగా చెప్పాడు.